హాయ్ అండి, ఈరోజైతే నేను చూడగానే తినాలనిపించే చికెన్ పచ్చడి చేయబోతున్నాను. చూద్దాం పదండి. ముందుగా అయితే గోళంలో ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాలు, మిరియాలు, యాలకులు అన్నీ కలిపి దోరగా వేయించుకొని, మీకు మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి, లేదు అంటే ఇట్లా దంచుకుంటే కూడా చాలా బాగుంటుంది ఊరగాయలోకి. నేనైతే ఎప్పుడు దంచే చేసుకుంటాను, మిక్సీలో అంటే ఏమో అంత ఇష్టం ఉండదు నాకైతే కూడా. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా అయితే ఫస్ట్ గోళంలో చికెన్ మాత్రమే వేసుకోవాలి. మొత్తం ఈ చికెన్ అంతా నీళ్ళు నీళ్ళు ఊరుతాయండి ఈ చికెన్లో, అంతవరకు వేయించుకుందాం మనం చికెన్ని. అంతా కలబెట్టేసి ఒకసారి ప్లేట్ మూసి పెడదాము.
ఫస్ట్ అయితే గోళం పెట్టేసిన, ఏం వేయలే నూనె అట్లాంటిది ఏం వేయలే, చికెన్ వేసిన. చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అట్లే చిన్న మంట మీద ఉండనిద్దాం, సరేనా? చూసారా నీళ్ళు వస్తున్నాయి కదా, ఇవన్నీ అట్లే వాటర్ అంతా అట్లనే ఇమిరిపోతే కూడా ముక్క సాఫ్ట్గా ఉంటుంది.
చూసారా, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇంకా పోయే అన్ని నీళ్ళన్నీ పోయినాయి, కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా అవి కొన్ని మిరిపోతే ఒక ప్లేట్లోకి తీసుకుందాము చికెన్ అంతా. చాలా బాగుంటుందండి, చిన్నపిల్లలకు కానీ చాలా ఇష్టంగా తింటారు. పప్పన్నంలోకి నంచుకునేకి, రసంలోకి చాలా బాగుంటుంది. చూసారా, లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి అవే. ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటాయి కూడా. ఇప్పుడు అన్ని ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత నూనె అంటే అర్ధ కేజీ చికెన్ కదా, అర్ధ కేజీ చికెన్కి నేను కాల్ కేజీకి కొంచెం తక్కువ ఉంటుంది ఆయిల్, అంత వేసుకున్నాను అనమాట. ఇంకా అవి లైట్గా ఇంకా వేయించుదాము. ఎక్కువ మరీ ఎర్రగా వేగినా కూడా అంత బాగుండవు, ముక్క అనేది గట్టిగా ఉంటుంది తినేటప్పుడు. అట్లా కాకోకుండా కొంచెం స్మూత్గా రావాలంటే కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంక అంతలోపు నిమ్మకాయలు పిండేసుకున్నాను. ఒక రెండు నిమ్మకాయలు వేసుకుంటే చాలండి అర్ధ కేజీకి. కేజీ కంటే నాలుగు నిమ్మకాయలు పడతాయి. ఇంకా ఇవైతే వేగిపోయినాయి చూడండి, ఈ మాత్రం కలర్ వస్తే ఇంకా సరిపోతుంది. ఇంకా దాంట్లోకి వేగి బాగా వేగిపోయిన తర్వాత అల్లము ఎల్లిపాయలు దంచుకున్నాం కదా ఇందాక మనం రోట్లో, ఇంకా అవి వేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చినాయి కదా కలరు. పసుపు కూడా వేసుకోవచ్చు ఇప్పుడే ఈ టైంలో, నేనైతే వేయలేదు పసుపు కూడా, ఇంకా లాస్ట్కే వేసుకున్నా అన్నీ. ఇప్పుడైతే ఇంకా దాంట్లో అల్లం ఎల్లిపాయల పేస్ట్ అంతా వేగిపోయింది చూసారా కలర్ ఎట్లొచ్చిందో. అప్పుడు ఇంకా గ్యాస్ బంద్ చేసేసి దాంట్లోకి ఇందాక దంచుకున్నాం కదా పొడి, ధనియాలు అన్నీ వేసి, ఆ పొడి, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ఉప్పు, ఇవన్నీ మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారా, ఇట్లా అయిందనమాట పదహైదు నిమిషాలకి. ఇంకా ఇప్పుడు నిమ్మరసం పిండుకున్నాం కదా, అది వేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారా ఎంత బాగా సరిపోయిందో అసలు, ఆ గ్రేవీ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా నేనైతే గోళంలో ఆ గోళం కూడా వదలబుద్ధి కాలేదు. ఇంకా అన్నం ఉంటే కొంచెం అన్నం పెట్టేసి తిన్నాంలే అని కొంచెం అట్లా వేసుకున్నాను. అది కలుపుకొని తింటుంటే చాలా బాగుంది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలు టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. బాయ్.